News arrival 7 ఛానల్కు స్వాగతం. ఈనాటి వార్తలు, ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు. ఈరోజు శుక్రవారం తాళ్లూరు, ముండ్లమూరు మండలాలలో విఠలాపురం, పూరిమెట్ల, గంగవరం గ్రామ సభల్లో మరియు పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మరియు తాళ్లూరు మండల ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, మండల టీడీపీ అధ్యక్షులు బొమ్మిరెడ్డి ఓబుల్ రెడ్డి, వివిధ హోదాలో ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి ప్రజలను ఉద్దేశించి మాట్లాడటం జరిగింది.
మహాకార్యానికి శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున ధన్యవాదాలు. మన గ్రామాల్ని మనమే పరిపాలించుకునే విధంగా మన పంచాయతీ మన సాధికారత అనే నినాదంతో ప్రజలందరూ మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు అవసరము, ఎలాంటి పనులు అవసరము అనే ఈ ప్రోగ్రాంలో అందరూ కలిసి నిర్ణయం తీసుకొని తీర్మానాలు తయారు చేసుకుంటే, ముఖ్యంగా ఇంటికి విద్యుత్ కనెక్షన్లు, గ్యాస్ కనెక్షను, తాగునీటి సరఫరా, అట్లాగే ఉమ్మడి అవసరాలు గ్రామానికి సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, ఘనద్రవ వ్యర్థ నిర్వహణ, స్ట్రీట్ లైట్లు, ఇంకా మనం గ్రామాల గ్రామాలకి అంతర్గత రోడ్లు, లింక్ రోడ్లు, ఇలాంటి సదుపాయాల గురించి అందరూ తీర్మానం చేసుకొని మన గ్రామ అభివృద్ధి కోసం కృషి చేద్దాము. చేయని విధంగా 13,326 పంచాయతీలు ఒకేసారి గ్రామ సభలు ఏర్పాటు చేయటం చాలా గొప్ప విషయం. ముందుగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అనేది దేశానికి పట్టుకొమ్మలు. మన రాష్ట్రం ముందంజలో ఉండాలంటే ముందు గ్రామం అభివృద్ధి చెందాలి. పంచాయతీరాజ్ వ్యవస్థ, సర్పంచ్ వ్యవస్థ బలోపేతం చేయాలి. ప్రజలందరూ మీకు గ్రామాభివృద్ధి పనులు ఏమేమి ఉన్నాయో అధికారులతో డిస్కస్ చేసుకొని ఒక తీర్మానం ఏర్పాటు చేసుకొని ప్రణాళిక ప్రకారం ముందు ఏది ఇంపార్టెంట్, ప్రయారిటీ ప్రకారం మనం ఒక్కొక్కటిగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్దాం. మనకు కేటాయించిన నిధులను సద్వినియోగం చేసుకుంటూ ఇప్పుడు ఇంటికి ఎల్పిజి కనెక్షన్స్ అవనివ్వండి, తాగునీరు కనెక్షన్స్, విద్యుత్ కనెక్షన్, మరుగుదొడ్ల వ్యవస్థ, అట్లనే గ్రామాల్లో ఉన్న ఉమ్మడి సమస్యలు, రోడ్స్, సీసీ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ, స్ట్రీట్ లైట్లు, ఘనద్రవ్య నిర్వహణ, 17,000 సీసీ రోడ్లు 15,000 కిలోమీటర్లు సీసీ రోడ్ల నిర్మాణం, అట్లాగే 10,000 కిలోమీటర్ల డ్రైన్స్ నిర్మాణం చేయబోతున్నారు. మనకి ఉపాధి
మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.